హాయ్ ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం 1000 సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో అయితే ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. రీసెంట్గా మన ఛానల్స్లో వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేశాను. ఆ వీడియోలకు మంచి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఆ కామెంట్స్కు ఆన్సర్ అయితే ఈ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్యూట్ క్యాట్ 4840 అతను అడుగుతున్నారు, కార్లో మంచి బేస్ ఉండాలి, ఎంత అవుతుంది అని అడగడం అయితే జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి JBL GTX 1300T bass tube అయితే తీసుకోవచ్చు. ఈ బేస్ ట్యూబ్ అనేది మనకు లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది చాలా బాగా వస్తూ రావడం అయితే జరుగుతుంది. ఇది మనకు ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 8,689 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి బేస్ ట్యూబ్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే బుట్టల ప్రవీణ్ గారు అడుగుతున్నారు, 6,000 రూపాయల్లో బెస్ట్ హోమ్ థియేటర్ చెప్పు బ్రో అని అడగడం అయితే జరిగింది. మనకు 6,000 రూపాయల్లో అంటే Goa surround 955 5.1 channel home theatre అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ హోమ్ థియేటర్లో మనకు మంచి బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే 5.1 ఛానల్ అయితే ఉంటుంది కదా, దీనివల్ల మనకు 5.1 కంటెంట్ ఉన్న మూవీస్ అయితే ప్లే చేసినప్పుడు మనకు థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే మనకు కలుగుతుంది అనమాట. అలానే ఈ హోమ్ థియేటర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్ ప్రైమ్ డే సేల్ సందర్భంగా దీని యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు 5,500 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి హోమ్ థియేటర్ని చెప్పుకోవచ్చు. మీరు ఒకవేళ ఈ హోమ్ థియేటర్ అలానే నేను ఇక్కడ చెప్పిన ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రోడక్ట్స్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సంజ్కే అనే అతను అడగడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ క్వశ్చన్కి ఒక అర్థమైతే 5.1 హోమ్ థియేటర్లో బేస్ బూస్టెడ్ సాంగ్ విన్నప్పుడు 5.1 హోమ్ థియేటర్ అనేది పాడైపోయింది. అప్పుడు అతను రిపేర్ సెంటర్కి అయితే వెళ్ళి స్పీకర్ యొక్క ఐసీ లైన్ అయితే రీప్లేస్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. అప్పుడు 5.1 హోమ్ థియేటర్ అనేది ఎప్పటిలాగైతే పనిచేసింది. కానీ 5.1 కంటెంట్ ఉన్నటువంటి మూవీని ప్లే చేసినప్పుడు మాత్రం 5.1 కంటెంట్ యొక్క ఆడియో అయితే రాలేదన్నమాట. అంటే ఆడియో అనేది 5.1లో డివైడ్ అయితే అవ్వలేదు. అలాంటప్పుడు దీనికి ఒక సొల్యూషన్ వచ్చేసి 5.1 కంటెంట్ను డివైడ్ చేసేటువంటి చిప్ అయితే ఉంటుంది. ఆ చిప్ కూడా పాడైపోయి ఉంటుంది బ్రో. మీరు ఆ చిప్ని రీప్లేస్మెంట్ చేసుకున్నట్లయితే మనకు హోమ్ థియేటర్ అనేది ఎప్పట్లాగైతే 5.1 కంటెంట్ను ప్లే చేసినప్పుడు 5.1 ఆడియోను డివైడ్ అయితే చేస్తుంది. ఇది మీకు సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. మీరు ఇలా చేసినట్లయితే మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే GGIM9675 అనే అతను అడగడం అయితే జరిగింది. భయ్యా, నా దగ్గర Sony 600 watts 5.1 home theatre set అయితే ఉంది. అది యాంప్లిఫైర్ అయితే పాడైంది. స్పీకర్స్ ఊఫర్స్ ఉన్నాయి, దానికి యాంప్లిఫైర్ కట్టించుకోవచ్చా? ఒకవేళ కట్టిస్తే ఎంత అవుతుంది అని అడగడం అయితే జరిగింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి మీరు కట్టించుకోవచ్చు. మీ దగ్గర స్పీకర్స్ అండ్ ఊఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ Sony 600 watts home theatre కాబట్టి దీనికి ఎలా లేదన్నా 2500 నుంచి 3000 రూపాయలు అయితే ఖర్చు అయితే అవుతుంది దీనికి యాంప్లిఫైర్ చేయాలనుకున్నట్లయితే.
ఫ్రెండ్స్, అలానే ఇతను ఇంకో క్వశ్చన్ కూడా అడగడం అయితే జరిగింది. ఆ హోమ్ థియేటర్తో ఉన్న స్పీకర్స్ కన్నా ఎక్కువ సైజులో ఉన్నటువంటి స్పీకర్స్ను కనెక్ట్ చేసుకున్న విధంగా యాంప్లిఫైర్ని తయారు చేసుకున్నట్లయితే మనకు ఎంత ప్రైస్ అవుతుంది అని అడగడం అయితే జరిగింది. మీరు అలా తయారు చేసుకున్నట్లయితే మనకు ప్రైస్ కూడా పెరిగిపోతుంది, ఎందుకంటే మనకు అవుట్పుట్ అయితే పెరుగుతుంది కాబట్టి. ఎలా లేదనుకున్నా మనకు 7000 రూపాయలు అయితే అవడం అయితే జరుగుతుంది, మీరు ఆ స్పీకర్స్ కన్నా కొద్దిగా ఎక్కువ సైజులో ఉన్నటువంటి స్పీకర్స్ని కనెక్ట్ చేసుకున్నట్లయితే.
ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే బాలరాజు గారు అడగడం అయితే జరుగుతుంది. 4440 ఐసీ బోర్డుకు సబ్వూఫర్లో ఫ్రీక్వెన్సీ బేస్ వచ్చేలా కనెక్ట్ చేసుకోవచ్చా బ్రో, నాయిస్ హమ్మింగ్ రాకుండా ఎలా చేయాలి బ్రో అని అడగడం అయితే జరిగింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చూసుకున్నట్లయితే 4440 ఐసీ బోర్డుకు మ్యాక్స్ పవర్ వచ్చేసి మ్యాక్స్ మనకు 40 వాట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. 40 వాట్స్ అవుట్పుట్ అయితే మనకి చాలదు కాబట్టి రెండు 4440 ఐసీ ఉన్న బోర్డును తీసుకొని అది స్టీరియో కింద ఉంటుంది, మోనో బోర్డు కింద కన్వర్ట్ అయితే చేసుకొని ఒక మంచి సబ్వూఫర్ ఫిల్టర్ బోర్డుని మీరు యూజ్ చేసుకుని ఒక 8 ఇంచ్ నుంచి 10 ఇంచ్ సబ్వూఫర్ కనుక మీరు ఆ బోర్డుకి కనెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు మంచి సబ్వూఫర్ అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి ఆన్సర్ మీరు 4440 ఐసీ బోర్డుకు సబ్వూఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట.
ఇవి ఫ్రెండ్స్ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినటువంటి కామెంట్స్. ఈ వీడియో కింద కూడా కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ ఇంట్రెస్టింగ్గా ఉన్నట్లయితే నెక్స్ట్ వీడియో కింద మీ కామెంట్కు ఆన్సర్ ఇస్తూ వీడియో అయితే చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా thanks for watching friends.